హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో దీపావళికి కానీ ధన్తేరస్ అంటే ధనత్రయోదశి పండుగ కానీ బంగారం కొనుక్కోవాలి అంటే డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి, కనీసం ఒక్క గ్రామైనా కొనుక్కోవాలి అంటే డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఇవాల్టి వీడియోలో ఒకవేళ దీపావళికి కానీ ధనత్రయోదశికి కానీ బంగారం కొనుక్కోవాలి అంటే డబ్బుల్ని ఎలా సేవ్ చేయొచ్చు, అలానే ఒక గ్రాము కొనుక్కోవాలంటే ఎంత ఎంత మనీ సేవ్ చేయాలి, రెండు గ్రాములు కొనుక్కోవాలంటే ఎంత మనీ సేవ్ చేయాలి, అర గ్రాము, పావు గ్రాము, అలానే ఒక సవర, అర సవర ఇలా ఎన్ని గ్రాములు కొనుక్కోవాలనుకుంటే ఎంత మనీని సేవ్ చేయాలి అనేది ఒక ఐడియా రూపంలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలానే ఇంకో కామెంట్ కూడా వచ్చిందండి, అక్క దీపావళి నాటికి బంగారం ధర తగ్గుతుందంటారా పెరుగుతుందంటారా అనే కామెంట్ కూడా వచ్చింది. ఇవాళ వీడియోలో ఈ టూ కామెంట్స్ యొక్క బంగారం పెరగడం తరగడం కానీ, లేదంటే ఎలా కొనుక్కోవాలి కానీ, ఎలా డబ్బులను పోగేసుకోవాలి కానీ అని చెప్పేసి అడిగారు కదండి. ఇవైతే ఇవాళ వీడియోలో చూసేద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, దీపావళికి బంగారం ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది ఎవరూ చెప్పలేరండి. దీపావళి నాటికి బంగారం ధరలు పెరగచ్చు, తగ్గచ్చు. తగ్గితే ప్రాబ్లమే లేదండి, చక్కగా ఒక గ్రాము కొనుక్కునే బదులు రెండు గ్రాములు కొనుక్కుంటాం. అదే పెరిగితే రెండు గ్రాములు కొనుక్కునేది ఒక గ్రాము కొనుక్కుంటాం, అంతే కదా. బంగారం ధరలు అనేవి ఎప్పుడూ కూడా ఢమాల్మని ఒకేసారి పడిపోవండి. మీరు చూసినట్లయితే బంగారం ధర డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పెరుగుతుంది ప్రతిరోజు కూడాను. నిన్న ఇవాళ కాస్త తగ్గినట్టుంది. అది కూడా ఎంత తగ్గిందండి, పదకొండు రూపాయలు. అలానే ఈరోజు నిన్న మరి ముప్పై రూపాయలు నలభై రూపాయలు తగ్గిందండి, అంతే. కాబట్టి బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనే విషయాన్ని పక్కన పెడితే బంగారం ధరలు తగ్గినప్పుడే కొనుక్కోవాలా అని చెప్పి అనుకుంటే కనుక ప్రజెంట్ అయితే బంగారం ధరలు తగ్గుతాయి, తగ్గిన తర్వాత కొనుక్కోవడం అనేది అసాధ్యమనే నేనైతే అంటానండి. కానీ దీపావళికి కానీ ధనత్రయోదశికి కానీ బంగారం ధరలలో ఆఫర్స్ పెడుతూ ఉంటారండి. అంటే గ్రాముకి వంద రూపాయలు తగ్గిస్తామని, రెండు వందలు తగ్గిస్తామని, ఐదు వందలు తగ్గిస్తామని ఇలా రకరకాల ఆఫర్స్ పెడుతూ ఉంటారు. అలానే వియ్యల ఛార్జెస్ తగ్గిస్తామని, అలానే గోల్డ్ కొంటే సిల్వర్ కాయిన్ ఉచితమని, క్యాష్ బ్యాక్ కానీ ఇలా రకరకాల ఆఫర్స్ పెడుతూ ఉంటారు. ఒకసారి మీరు చెక్ చేయండి. ధనత్రయోదశి కానీ దీపావళి కానీ కరెక్ట్గా నెల ఉందండి. అంటే పంతొమ్మిదో తారీఖున ధనత్రయోదశి కదా, అంటే ఇంచుమించు ఈరోజు నేను ఈ వీడియో చేసే టైంకి పద్దెనిమిదో తారీఖు అండి. అంటే బహుశా నేను ఈ వీడియో పెట్టే టైంకి పంతొమ్మిదో తారీఖు అనమాట. అంటే నెల రోజులు ఉంటుందండి. లేదా ఇరవై ఒకటో తారీఖు నుంచి మనీ సేవింగ్ స్టార్ట్ చేస్తామంటే కరెక్ట్గా మళ్ళీ దీపావళి రోజుకి ఇరవై ఒకటో తారీఖు రోజుకి నెల రోజులు ఉంటుంది. అంటే ఒక నెలలో మనం డబ్బులను అయితే సేవ్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మనం గోల్డ్ సేవింగ్స్ అని చెప్పేసి మనీ ఉంటే పర్వాలేదు. ఒకవేళ మనీ కనుక లేకపోయినట్లయితే ఈ నెల రోజుల్లో ఎంత డబ్బులు సేవ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాము. సరే, గోల్డ్ రేట్ పెరుగుతుందా అనేసి అడుగుతున్నారు కదండి. గోల్డ్ రేటు అనేది ఈ నెలాఖరికే లక్ష పన్నెండు వేల వరకు అవుతుంది అని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళు చెప్పారండి. అలానే నిపుణులైతే లక్ష యాభై వేల వరకు కూడా బంగారం ధర పెరుగుతుంది పది గ్రాములు అని చెప్పేసి అంటున్నారు. మరి అది ఎంతవరకు పెరుగుతుంది తగ్గుతుంది అనేది చూద్దామండి. ప్రజెంట్ ఈ రోజున్న ధర ప్రకారం మనం బంగారాన్ని లెక్కేసినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి పదకొండు వేల నూట పదిహేడు రూపాయలుగా ఉందండి. అదే ఇరవై రెండు క్యారెట్లు అయితే పదివేల నూట తొంభైగా ఉంది. అలానే వెండి చూసుకున్నట్లయితే నూట నలభై ఒక్క రూపాయిగా ఉందండి. అంటే ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఎంత అవుతుంది మనీ ఇప్పుడు చూద్దామండి. గోల్డ్ కాయిన్స్ రూపంలో కనుక మీరు కొనుక్కోవాలి అనుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లే తీసుకోండి, అదే బెస్ట్. ఎందుకంటే కామెంట్ సెక్షన్లో చాలామంది అడుగుతూ ఉన్నారు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బెస్టా, ట్వంటీ టూ క్యారెట్స్ బెస్టా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదండి. కాయిన్స్ కానీ బిస్కెట్ ముక్కలు కానీ ఇలాంటివి ఏమైనా తీసుకుంటే ట్వంటీ ఫోర్ సీటీయే బెస్ట్ అండి. జ్యువెలరీ రూపంలో మనం ఎలా తీసుకున్నా ట్వంటీ టూ సీటీనే తీసుకుంటాము. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అయితే ట్వంటీ ఫోర్ సీటీయే బెస్ట్ అండి. సరే, ఇప్పుడు ఒక గ్రాము గోల్డ్ కాయిన్ కొనాలి అని చెప్పేసి అనుకుంటే గోల్డ్ కాయిన్కి కూడా జిఎస్టీ పే చేయాలండి. గోల్డ్ కాయిన్కి టూ పర్సెంటేజ్ త్రీ పర్సెంటేజ్ షాప్ని బట్టి కూడా జిఎస్టీ అనేది ఉంటుంది. అదే బిస్కెట్ ముక్క కట్ చేసి ఇస్తారు కదా, మరి వన్ గ్రామ్ అయితే నేను ఎప్పుడూ తీసుకోలేదండి. వన్ గ్రామ్ కూడా బిస్కెట్ ముక్క కట్ చేసి ఇస్తారని చెప్పి నాకు కామెంట్ సెక్షన్ ద్వారానే తెలిసిందండి. నేనైతే పర్సనల్గా నాలుగు గ్రాముల నుండి బిస్కెట్ ముక్క అయితే కట్ చేస్తారని తెలుసండి. బిస్కెట్ ముక్కకి జిఎస్టీ అయితే ఉండదు, కాయిన్స్కి అయితే జిఎస్టీ ఉంటుందండి. మనం గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలి అంటే గోల్డ్ రేటు అలానే జిఎస్టీ అలానే విఏ మూడు కలిపి మనం కొనుక్కోవాల్సి ఉంటుందండి. ఏదైనా అంతే, వస్తువు కొనుక్కున్నా అంతే, బిస్కెట్ ముక్క కొనుక్కున్నా అంతే. కాకపోతే బిస్కెట్ ముక్కకి ఏంటి అంటే జిఎస్టీ ఉండదు, కానీ కట్ చేసి తీసినందుకు ఒక ఐదు వందలనో ఆరు వందలనో వాళ్ళు అడుగుతారండి. మనం అక్కడ కొంచెం బేరం అడగాలంతే. ప్రజెంట్ ఇప్పుడు ఇవాళ రేటు ప్రకారం కూడా మనకి ఒక గ్రాము పదకొండు వేల నూట పదిహేడు రూపాయలుగా ఉంది కదండి. టూ పర్సెంటేజ్ జిఎస్టీ చూసిన కాయిన్కి అంటే విఏ అనేది టూ పర్సెంటేజ్ చూసిన, సారీ సారీ జిఎస్టీ కాదు విఏ, విఏ అనేది టూ పర్సెంటేజ్ చూసినా మనకి రెండు రెండు వందల ఇరవై మూడు రూపాయలు విఏ అవుతుందండి. అలానే మనకి జిఎస్టీ త్రీ పర్సెంటేజ్ కట్టాలండి. జిఎస్టీ ఎలా కడతాము అంటే మనము గోల్డ్ రేటు అలానే విఏ రెండింటికి కలిపి మనం జిఎస్టీ కడతామన్నమాట.
అంటే పదకొండు వేల నూట పదిహేడు రూపాయలు ప్లస్ రెండు వందల ఇరవై మూడు రూపాయలండి. అప్పుడు పదకొండు వేల మూడు వందల నలభై రూపాయలు అవుతుంది కదా. ఈ పదకొండు వేల మూడు వందల నలభై రూపాయలకి త్రీ పర్సెంటేజ్ జిఎస్టీ కడతామండి. అంటే మూడు వందల నలభై ఒక్క రూపాయి. అప్పుడు ఒక గ్రాము బంగారం ప్రజెంట్ ఈ రోజున్న రేటు ప్రకారం కొనాలి అనుకుంటే కనుక పదకొండు వేల ఆరు వందల ఎనభై ఒక్క రూపాయి అయితే ఖర్చు అవుతుందండి ఒక గ్రాముకి. దీపావళి నాటికి ఒకవేళ పెరిగిందనుకోండి ఇంకా ఎక్కువ అవుతుంది, తగ్గితే ఇంకా తక్కువ అవుతుంది. ఇక్కడ నేను ఉదాహరణకి పన్నెండు వేలు వరకు కూడా ఒక గ్రాము పైన వేస్తున్నాను. అలానే మీరు అర గ్రాము కొనుక్కోవాలి అనుకుంటే ఆరు వేల రూపాయలు అయితే అవుతుందండి. జస్ట్ ఇది ఉదాహరణకి మాత్రమే, ఇంతే ఉండాలని ఏమీ లేదు. దీపావళికి పెరగచ్చు, తగ్గచ్చు. ఇక మనీని ఎలా పోగు చేయాలి అంటే మీరు ఒక గ్రాము కొనాలి అని చెప్పేసి అనుకుంటే కనుక పన్నెండు వేలు కదండి ఒక గ్రాము, పన్నెండు వేలు డివైడెడ్ బై మనకి నెలకి ముప్పై రోజులు కాబట్టి ముప్పై అండి. అంటే ప్రతిరోజు డబ్బుల్ని దాచుకోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా నాలుగు వందల రూపాయలని డబ్బుల్ని అయితే సేవ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అదే వారం వారం డబ్బులు దాచుకోవాలి అనుకుంటే పన్నెండు వేలు డివైడెడ్ బై నాలుగు అంటే మనకు నెలకు నాలుగు వారాలు కదండి. పన్నెండు వేలు డివైడెడ్ బై నాలుగు అంటే ఇంచుమించు మూడు వేల రూపాయలని ప్రతి వారము కూడా డబ్బుల్ని దాచుకోవాల్సి ఉంటుందండి. అంటే ఇప్పటి వరకు ఎవరైతే బంగారానికి డబ్బులు దాచుకోలేదో వారి కోసం చెప్తున్నాను. అలానే అరగ్రాము అంటే ఆరు వేలు అరగ్రాము ఉంది అనుకుంటే కనుక ఆరు వేల రూపాయలని ప్రతిరోజు కనుక మనం దాచుకోవాలి అనుకుంటే ఇంచుమించు రోజుకి రెండు వందలు చొప్పున ప్రతిరోజు హుండీలో వేసుకుంటూ వచ్చినట్లయితే మనము దీపావళి నాటికి కానీ ధన త్రయోదశి నాటికి కానీ ఒక అరగ్రాము గోల్డ్ కాయిన్ అనేది తీసుకోవచ్చండి. చాలామందికి దీపావళి సెంటిమెంట్ ఉంటుంది, ధన్తేరస్ సెంటిమెంట్ ఉంటుంది. ఎందుకంటే ధన్తేరస్ అనేది ఇంచుమించు అక్షయ తృతీయ లాగేనండి. ఆ రోజు కూడా గోల్డ్ కొనుక్కుంటే ఇంకా ఇంకా కొనుక్కుంటాము అనే నమ్మకాలు చాలామందికి ఉంటాయి. అలానే దీపావళికి కూడా చాలామంది దీపావళి రోజు కూడా బంగారం అనేది కొనుక్కుంటారు. అలానే వారం వారం కనుక డబ్బులు దాచుకోవాలి అనుకుంటే పదిహేను వందల రూపాయలు చొప్పున దాచుకుంటే అరగ్రాము బంగారం అయితే కొనుక్కోవచ్చండి. లేదు పావు గ్రాము కొనుక్కోవాలి అనుకుంటున్నాము అనుకుంటే కనుక పావు గ్రామ్ అంటే ఇప్పుడు మనం చూసిన లెక్క ప్రకారం మూడు వేలండి. మూడు వేలని డివైడెడ్ బై ముప్పై రోజులు చూస్తే మనం రోజుకి వంద రూపాయలు అయితే దాచుకోవాల్సి ఉంటుంది. వారం వారం కనుక మనీని పోగేయాలి అనుకుంటే కనుక వారానికి ఏడు వందల యాభై రూపాయలు చొప్పున హుండీలో అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. అంటే మీరు పావు గ్రాము కొనుక్కోవాలి అనుకుంటే మూడు వేలు సేవ్ చేయాల్సి ఉంటుంది. అరగ్రాము కొనుక్కోవాలి అనుకుంటే ఆరు వేలు సేవ్ చేయాల్సి ఉంటుంది. గ్రాము కొనుక్కోవాలి అనుకుంటే పన్నెండు వేలు సేవ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడున్న రేటు ప్రకారం అండి, ప్రజెంట్ ఈ రోజు రేటు ప్రకారం చెప్తున్నాను. విఏ జిఎస్టీలు కలిపండి. అలాగే ఫోర్ గ్రామ్స్ అంటే అర సవర బంగారం కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటే పన్నెండు వేలు ఇంటూ ఫోర్ అంటే మీరు ఇదే రేటు ఉంటుందని చెప్పలేనండి. ఒకవేళ దీపావళి నాటికి బంగారం ధర పెరగచ్చు, తగ్గచ్చు. ఒకవేళ పెరిగింది అనుకోండి, అంటే ఏ పదిహేను వేలైనా అయింది అనుకోండి, అప్పుడు పదిహేను వేలు ఇంటూ నాలుగు అనమాట. అదే తగ్గింది అనుకోండి, పదివేలు అయ్యింది అనుకోండి, పదివేలు ఇంటూ నాలుగు. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను.
అప్పుడు మీకు నాలుగు గ్రాములకి నలభై ఎనిమిది వేలు అవుతుందండి విఏ జిఎస్టీలతో కలిపి కాయిన్ అయితే ప్రజెంట్ రేటు ప్రకారం, అది కూడా ట్వంటీ ఫోర్ సిటీ అయితే. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. అదే ఫోర్ గ్రామ్స్ వస్తువు రూపంలో తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నారనుకోండి, అంటే ఏదైనా ఆభరణం రూపంలో మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక same gold rate, V A, G S T same మూడు ఉంటాయి. కాకపోతే విఏ ఏంటంటే కాయిన్ అయితే టూ పర్సెంట్ కానీ త్రీ కానీ మహా అయితే ఫోర్ కానీ ఉంటుంది. కానీ వస్తువు అయితే మాత్రం దాని డిజైన్ బట్టి విఏ అనేది ఆధారపడుతుంది అనమాట. అంటే ఇయర్ రింగ్స్కి ఒకలా ఉంటుంది, చైన్స్కి ఒకలా ఉంటుంది, బ్యాంగిల్స్కి ఒకలా ఉంటుంది, బ్రాస్లెట్కి ఒకలా ఉంటుంది, ఉంగరాలకు ఒకలా ఉంటుంది. ఇలా మనకి డిజైన్ బట్టి విఏ అనేది ఉంటుందన్నమాట. అలాగే ఎయిట్ గ్రామ్స్ ఒక సవర గోల్డ్ కాయిన్ కానీ తీసుకోవాలి అనుకుంటే పన్నెండు వేలు ఇంటూ ఎనిమిది అండి. ఎనిమిది గ్రాముల్ని ఒక సవర అంటారు, లేదా ఎనిమిది గ్రాముల్ని ఒక కాసు అంటారు. ఈ ఏరియాని బట్టి సవర కాసు అనేది కూడా మారుతూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో ఎనిమిది గ్రాముల్ని ఒక సవర అని పిలుస్తారండి. కొన్ని కొన్ని ఏరియాస్లో ఎనిమిది గ్రాముల్ని ఒక కాసు అని పిలుస్తారనమాట. ఒక సవర బంగారం కొనుక్కోవాలి అనుకుంటే కనుక తొంభై ఆరు వేల రూపాయలు అయితే అవుతుందండి. నలభై ఎనిమిది వేలని ముప్పై రోజుల్లో కనుక డబ్బుల్ని దాచుకోవాలి అనుకుంటే ప్రతిరోజు కూడా పదహారు వందల రూపాయలని అయితే హుండీలో వేసుకోవాల్సి ఉంటుంది. అలానే వారం వారం దాచుకోవాలి నలభై ఎనిమిది వేలని అనుకుంటే పన్నెండు వేల రూపాయలని ప్రతి వారం కూడా మనీని అయితే సేవ్ చేసుకోవాల్సి ఉంటుందండి. జిఎస్టీలో మార్పులు వచ్చిన తర్వాత సాధారణంగా మనం గోల్డ్ కొనుక్కునేటప్పుడు బంగారం ధర, అలానే జిఎస్టీ, అలానే విఏ ఈ మూడే కదండి కడతాము. కానీ రీసెంట్గా జిఎస్టీలో మార్పులు వచ్చినాయి అంటున్నారు కాబట్టి, అంటే బంగారం ధరకి జిఎస్టీ ఏమీ ఉండదండి. మామూలుగా రెగ్యులర్గా మనం కట్టేటటువంటి త్రీ పర్సెంటేజ్ జిఎస్టీనే మనం కట్టాలన్నమాట. దానిలో అయితే ఎటువంటి మార్పు లేదు. కాకపోతే తరుగు మజూరీకి కూడా మళ్ళీ జిఎస్టీ కట్టాలి అని చెప్పేసి నేను రీసెంట్గానే కామెంట్ సెక్షన్లోనే చూశానండి. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే తెలియదు. మామూలుగా అయితే విఏ జిఎస్టీ గోల్డ్ రేటు ఇంతే కదండి కడతాము. మరి నాకు దీని గురించి క్లారిటీ లేదు కాబట్టి దీనికి నేనైతే ప్రజెంట్ ఏమీ చెప్పట్లేదండి, తెలుసుకుని చెప్తాను. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.